Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక ఈ రోజు ముఖ్యంగా చూసినట్లయితే డే ప్రాముఖ్యత ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. జూన్ 20వ తారీఖు ఈ రోజు మనకు ప్రపంచ శరణార్థుల దినోత్సవం ఈ రోజు అనమాట. జూన్ 20వ తారీఖు ప్రపంచ శరణార్థుల దినోత్సవం అంటే ఉన్న చోట పని లేక తమపై ఆధారపడిన వారికి పట్టెడు అన్నం పెట్టలేక పొట్టచేత పట్టుకొని బతుకు తెరువు కోసం శరణుగోరి వచ్చిన వారిని ఆదరించండి. ప్రపంచ శరణార్థుల దినోత్సవం ఈ రోజు. ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లోకి వెళ్ళి చూసినట్లయితే గనక మొదటిది UGC NET ఎగ్జామ్ నిన్న రద్దు చేయడం జరిగింది. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి ఎగ్జాము. సో దేశవ్యాప్తంగా 18వ తారీఖున దీని ఎగ్జామ్ ని మరి కండక్ట్ చేసి
ఆఫ్లైన్లో కండక్ట్ చేశారు.
19వ తారీఖున దీనిని రద్దు చేయడం జరిగింది. ఈ ఎగ్జామ్ ని ఎప్పుడు కూడా మనకు ప్రతి సంవత్సరం 6 నెలలకు ఒకసారి సో ఎన్టీఏ మనకు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అనేది ఈ యొక్క ఎగ్జామ్ ని కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఎందుకు మరి రద్దు చేశారు నాయన అంటే గనక చూసుకుంటే గనక లీకేజీ వ్యవహారం, ఎగ్జామ్స్ కి కూడా నీకు భద్రత లేదు, మరి నమ్మకం లేదు అంటే గనక ఇక నిరుద్యోగులకు మీరు ఎలాంటి నమ్మకాన్ని కలిగిస్తారు? ఇక్కడ మనం ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. వరుసగా లీకులు చూసాం మనము. మనకు గత ప్రభుత్వంలో గ్రూప్ 1 OMR sheet based ఉన్నటువంటి group 1 exam the paper leakage కావచ్చు. మొన్నటికి మొన్న నీట్ ఎగ్జామ్ లో అవకతవకలు జరిగాయి. ఎన్నడూ లేని విధంగా చాలా మంది టాపర్స్ వచ్చారు, ఎక్కువ మందికి ఎక్కువ మార్కులు వచ్చాయి. సో ఇది అసాధ్యం అంటూ మరి ఆరోపణలు వస్తున్నటువంటి వేళ నీట్ ఎగ్జామ్ కూడా రద్దు చేయాలని ఆరోపణలు వచ్చిన వేళ నిన్న UGC NET ఎగ్జామ్ ని రద్దు చేశారనమాట. దాదాపుగా 11 లక్షల మంది రాశారు ఈ ఎగ్జామ్ ని. సో మనకు జూన్ 18వ తారీఖున దేశవ్యాప్తంగా నిర్వహించినటువంటి ఈ ఎగ్జామ్ ని 11 లక్షల మంది రాశారంటే నిరుద్యోగుల జీవితాలతోని ప్రభుత్వాలు నిజంగా చెలగాటమాడుతున్నాయా? ఇక్కడ మనం ఒక్కసారి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. UGC NET ఎగ్జామ్ అయితే రద్దు చేశారనమాట. So national testing agency NTA కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మరి జూన్ 18 నిర్వహించినటువంటి UGC NET 2024 పరీక్షను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది అనమాట. ఈ పరీక్షను మళ్ళీ నిర్వహించాలని మరి నిర్ణయించిందనమాట. సో ఒక్కటే ఈ పరీక్షను మళ్ళీ నిర్వహిస్తారు, ఓకే, కొత్త కొత్త తేదీలు ప్రకటిస్తారు. అయితే ఇక్కడ వచ్చిందల్లా ఏంటంటే ఎందుకు మనకు ఈ పేపర్ ఎలా లీక్ కావడం ఎలా సాధ్యమైంది? దీనిపైన మనకు ఇక్కడ చూసినట్లయితే సిబిఐ ఎంక్వైరీ కూడా ఆదేశించారు. సిబిఐ విచారణ జరిపించనున్నట్లు కూడా వెల్లడించింది అనమాట.
సో ఇంత లోతుగా ఇంత డెప్త్గా మరి విచారణ అవసరం అంటే గనక దీని వెనకాల ఎవరున్నారు, ఎంతమంది ఉన్నారు, ఏంటి అనేది సో తెలియాల్సి ఉన్నదన్నమాట. చూద్దాం. UGC net paper leak అయిందనమాట. పరీక్ష జరిగిన తర్వాతి రోజే మరి రద్దుకు మరి ఎన్టీఏ. సో ఎందుకు నెక్స్ట్ డేనే వాళ్ళు అంత పకడ్బందీగా సిబిఐ సమగ్ర దర్యాప్తుకు నిర్ణయం తీసుకున్నాము, రద్దు చేస్తున్నామని నెక్స్ట్ డేనే చెప్పారంటే సో దాని వెనకాల ఎంతో భారీ ఎత్తున అయ్యుంటేనే ఇంతగానం నిర్ణయం అయితే తీసుకుంటారు. పలు అవకతవకలు జరిగినట్లుగా వాళ్ళకు సమాచారం ఉన్నది. నీటు దుమారం వేళ సంచలన పరిణామం, కొత్తగా పరీక్ష నిర్వహిస్తామని చెప్పేసి ఎన్టీఏ వెల్లడి చేసింది అనమాట. ఓకేనా? ఇక నెక్స్ట్ చూసినట్లయితే రైట్, మరి త్వరలో దీనికి సంబంధించినటువంటి పరీక్షా తేదీలు వస్తాయని కూడా ఇచ్చారనమాట. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు అయితే జరగనున్నాయన్నమాట. షెడ్యూల్ ప్రకారమే గ్రూప్స్ పరీక్షలు మరి జరగనున్నాయన్నమాట. అక్టోబర్ 21 నుంచి గ్రూప్ 1 మెయిన్స్ అయితే జరుగుతాయి. ఆగస్టు 7న 8న గ్రూప్ 2 పరీక్షలు ఉంటాయి. నవంబర్ 17న 18న గ్రూప్ 3 పరీక్షల నిర్వహణ. సో షెడ్యూల్ ప్రకారమే ఉంటాయంట, ఎలాంటి వాయిదాలు అంటూ ఉండవని చెప్పేసి ఇచ్చాడు. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. త్వరలోనే మనకు గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్ష ఫలితాలు కూడా రాబోతున్నాయి. కసరత్తు చేస్తున్నటువంటి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పోస్టులు పెంచాలంటూ నిరుద్యోగుల డిమాండ్, కొన్ని రోజులుగా కొనసాగుతున్నటువంటి నిరసనలు. సో డిమాండ్ల సాధనకు నేడు ఇందిరా పార్క్ వద్ద ధర్నా అయితే మరి జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మేబీ అశోక్ సారు వెళ్తున్నారు అనుకుంటా ఈ యొక్క ధర్నాకి. సో ఇక చూసినట్లయితే ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి మరి గ్రూప్ 1 మెయిన్స్ కానీ, గ్రూప్ 2 కానీ, గ్రూప్ 3 పరీక్షలను షెడ్యూల్ ప్రకారమే నిర్వహించడానికి టీజీపీఎస్సీ అయితే మరి ఏర్పాట్లు అయితే చేస్తున్నది. ఈ నెల 9న నిర్వహించిన ప్రిలిమ్స్ ఫలితాలు త్వరలోనే విడుదల చేయడానికి కసరత్తు అయితే చేస్తుంది. అనంతరం గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు అక్టోబర్ 21 నుంచి 27 వరకు మరి నిర్వహించనున్నదన్నమాట. సో మొత్తానికైతే చూస్తే ఇటు గ్రూప్ 1 కానీ గ్రూప్ 1 మెయిన్స్ అండి, ఓకేనా, గ్రూప్ 1 మెయిన్స్ కానీ అలాగే మనకు గ్రూప్ 2 కానీ, గ్రూప్ 2 అందరు ఏమనుకుంటారు అంటే వాయిదా పడుతుంది, వాయిదా పడుతుంది, dsc అయినా వాయిదా పడుతుంది, మన గ్రూప్ 2 అయినా వాయిదా పడుతుంది అని అనుకుంటారు. అంత సీన్ లేదు ఇక్కడ. ఇప్పటి వరకు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సమాచారం మేరకు అయితే ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ మరి డేట్స్ ప్రకారమే ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం జరిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది గ్రూప్ 3 ఎగ్జామ్స్ తో సహా. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం. మనకు గ్రూప్ 1 ఎగ్జామ్ లో 1:100 నిష్పత్తి పాటించాలని చెప్పేసి ఎప్పటి నుంచో కోరుతా ఉన్నారు అభ్యర్థులైతే. సో ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకుంటుందో మనకు కొద్ది రోజుల్లో తెలిసే అవకాశం అయితే ఉన్నది. అంటే ఫలితాలు వచ్చే లోపు దీనిపైన ఒక స్పష్టత రావచ్చు. అభ్యర్థుల సంఖ్య వెల్లడించాలి. ఏంటి, మనకు గ్రూప్ 1 ఎగ్జామ్ రాసి ఇప్పటికీ చాలా రోజులు గడుస్తున్నా కానీ మరి ఇప్పటికి వరకు మరి అభ్యర్థుల సంఖ్యను వెల్లడించడం లేదు. అంటే ఎంతమంది ఎగ్జామ్ రాశారనేది చెప్పాలి కదా అని చెప్పేసి విద్యార్థులు నిరుద్యోగులు అయితే మండిపడ్డారు. ఆర్ట్స్ కళాశాల ఆవరణలో మరి TSPSC వైఖరికి వ్యతిరేకంగా బుధవారం నిరసన వ్యక్తం చేశారన్నమాట. పరీక్ష రాసిన అభ్యర్థుల సంఖ్యను మరి ఖచ్చితమైనటువంటి లెక్కలు చెప్పకపోతే అవకతవకలు జరిగేటటువంటి ప్రమాదం కూడా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రూప్ 1 అభ్యర్థులకు న్యాయం జరిగేలా హైకోర్టు సుమోటోగా కేసును మరి స్వీకరించాలని కోరారన్నమాట. దీనిపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తికి లేఖ రాస్తామని చెప్పారు. నిజంగా మరి group 1 exam ఏదైతే మనకు ప్రిలిమ్స్ ఉందో, ప్రిలిమ్స్ ఎగ్జామ్ రాశారు. నిజంగా ప్రతి ఒక్కరు బయోమెట్రిక్ తీసుకున్నారు మనకు ఎగ్జామ్ సెంటర్లో చూసినట్లయితే. మరి ఎంతమంది రాశారు ఏందని చెప్పేసి లెక్కలు వేయడానికి మనకు ఏమవుతుంది మరి ఈ యొక్క టీజీపీఎస్సికి అనేది కూడా క్వశ్చన్ మార్క్ ఇవ్వాలి. తొందరగా ఇస్తేనే బాగుంటుంది, అది ఒక క్లారిటీ ఉంటుంది. ఈ రోజు నుంచి మనకు గ్రూప్ 4 సర్టిఫికేట్ వెరిఫికేషన్ నేటి నుంచి సో ఆగస్టు 21 వరకు కొనసాగుతున్నటువంటి ప్రక్రియ దాదాపుగా మనకు 2 నెలలు జరుగుతుంది ఈ యొక్క మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియ అనేది. గ్రూప్ 4 పోస్టుల భర్తీలో భాగంగా ఈ నెల 20 నుంచి అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను చేపట్టనున్నారు. ఇందుకు అన్ని ఏర్పాట్లను మరి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే అధికారులు పూర్తి చేశారనమాట. సో ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ప్రక్రియ ఆగస్టు 21 వరకు కొనసాగుతుంది. సో రాష్ట్రంలో 8,180 గ్రూప్ 4 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఇప్పటికే పరీక్షలు నిర్వహించి వాటి ఫలితాలను కూడా ప్రకటించారు. ఎంపిక చేసిన అభ్యర్థులు వెబ్ ఆప్షన్లను కూడా నమోదు చేసుకున్నారు. ఈ పోస్టుల భర్తీలో భాగంగా మరి గురువారం నాటి నుంచి సర్టిఫికెట్ల వెరిఫికేషన్ ను ప్రారంభించనున్నారన్నమాట. సో నాంపల్లిలోని మరి మనకు టీజీపీఎస్సి కార్యాలయంతో పాటు పబ్లిక్ గార్డెన్స్ లోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలోను ఈ సర్టిఫికెట్ల పరిశీలన అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా కానీ ఎంపికైనటువంటి అభ్యర్థులు సో ఈ యొక్క సర్టిఫికెట్లకి ఒకవేళ హాజరు కాకపోతే ఇక్కడ ఇచ్చారు చూడండి, ఎవరైనా కానీ అనివార్య కారణాల వల్ల ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కు మరి హాజరు కాలేకపోతే గనక వారి సర్టిఫికెట్లను ఆగస్టు 24, 27, 28, 29, 31 తేదీల్లో వారి పరిశీలన అయితే చేస్తారనమాట. ఆగస్టు 31న సాయంత్రం 5 గంటల తర్వాత వెరిఫికేషన్ కు అనుమతించబోమని అధికారులు అయితే ప్రకటించారు. గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే ఈ రోజు వెళ్తున్నారో, ఈ రోజు కానీ రేపు కానీ వెళ్తున్నటువంటి మరి అభ్యర్థులకు చిన్న మనవి, మీరు వెళ్ళినప్పుడు అక్కడ ఎలాంటి సర్టిఫికేట్స్ అడుగుతున్నారు ఒకసారి మళ్ళీ వచ్చిన తర్వాత మీరు కామెంట్ రూపంలో మనకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి, లేదంటే నాకు మెయిల్ చేయండి. ఎందుకంటే మళ్ళీ రేపు వాళ్ళకి నేను తెలియజేస్తాను, నెక్స్ట్ వెళ్ళే వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలగకుండా ఉంటుంది కాబట్టి. అంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ పాతది మాన్యువల్ది యాక్సెప్ట్ చేస్తున్నారా, కొత్తది అడుగుతున్నారా, లేకపోతే ఏంటి? అలాగే study certificates first class second class అలాంటివి లేకపోతే గనక యాక్సెప్ట్ చేస్తున్నారా, సో ఏమంటున్నారు ఏంటి అనేది ఒకసారి మనకు తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి దయచేసి.
నెక్స్ట్ చూసినట్లయితే మనకు జిహెచ్ఎంసీలో 4000 పోస్టులు ఖాళీగా ఉన్నాయంట. సో మనకు వీటిని గుర్తించేటటువంటి పనిలో అధికారులు అయితే ఉన్నారనమాట. త్వరలో ఖచ్చితంగా ఈ పోస్టులను భర్తీ చేసే భర్తీపై కసరత్తు విభాగాల వారీగా ప్రభుత్వానికి నివేదికలు అయితే పంపించడం అయితే జరిగిందనమాట. జిహెచ్ఎంసీలోని ఖాళీల భర్తీకి కసరత్తు అయితే మొదలైంది. సో విభాగాల వారీగా మరి ఖాళీల పోస్టుల లెక్కలు తీస్తున్నారన్నమాట. 4000 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మరి ఉన్నతాధికారులు అంచనా వేస్తున్నారు. ఇక్కడ మీకు క్లియర్ గా చూపిస్తాను చూడండి, అది అంత క్లారిటీ లేదు. రైట్, ఇక్కడ చూసుకోండి, జిహెచ్ఎంసీలో పోస్టుల భర్తీ ఎప్పుడో అన్నట్లుగా ఇచ్చారు. ఈ పాటికే మరి ప్రభుత్వానికి అభ్యర్థన. జూనియర్ అసిస్టెంట్ల పోస్టులు అయితే దాదాపుగా 200 ఉన్నాయంట. టీపీఎస్ పోస్టులు ఒక 200 ఉన్నాయంట. లెక్క తేల్చే పనిలో ఇతర విభాగాలు మరి సంస్థకు అవసరమైనటువంటి ఉద్యోగులు చూసినట్లయితే దాదాపుగా సుమారు 9000 మంది కావాలంట. అయితే ప్రస్తుతం సంస్థలో పనిచేస్తున్నది మరి సుమారు 4500 మంది మాత్రమే. అంటే 50% మరి ఖాళీలు మరి అలాగే ఉన్నాయి. మరి పని భారంలో ఉద్యోగులు ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి పోస్టుల మంజూరేది ఇక్కడ చూసినట్లయితే మనకు ఎప్పుడు మంజూరు చేస్తారు ఏంటనేది కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. బహుశా ఇవన్నీ లెక్కలన్నీ తేలిన తర్వాత జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి ఖాళీలు ఏవైతే ఉన్నాయో ఈ 4000 ఖాళీలు ఖచ్చితంగా వీటిల్లో భర్తీ చేసేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఎందులో ఏ విభాగంలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది టోటల్ గా వీళ్ళైతే ఇప్పుడు వేకెన్సీ లిస్ట్ అయితే బయటికి తీస్తున్నారు. త్వరలో దీనిపైన పూర్తి క్లారిటీ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. నెక్స్ట్ చూసినట్లయితే నీట్ మార్కుల పునర్మూల్యాంకనం చేస్తున్నారు. సో చేస్తారంట. టాప్ ర్యాంకులు కోల్పోనున్నటువంటి 6 మంది అభ్యర్థులు అన్నట్టుగా ఇచ్చారనమాట. సో దీనిపైన కూడా నీట్ ఎగ్జామ్ పైన కూడా మనకు నీట్ ఎగ్జామ్ ని కండక్ట్ చేసింది కూడా ఎన్టీఏనే, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీనే. దీనిపైన కూడా చాలా దుమారం అయితే లేస్తా ఉన్నది. నిజంగా ఇది ఈ యొక్క పేపర్ కూడా లీక్ అయిందని చెప్పి చాలా మంది ఆరోపిస్తున్నారు. ఇప్పటికే ధర్నాలు కూడా చేస్తున్నారు దీన్ని రద్దు చేయాలని. నిన్న యాక్చువల్ గా వచ్చినటువంటి ఆ న్యూస్ ను బేస్ చేసుకొని ఫస్ట్ నీట్ అని అనుకున్నారు, నీట్ రద్దు అయిందని అనుకున్నారు. సో మనకు UGC NET అని చెప్పేసి తర్వాత అర్థమైంది. ఇక నెక్స్ట్ చూసినట్లయితే జూలై 21, 22 తేదీల్లో పిహెచ్డి ప్రవేశ పరీక్షలు. జేఎన్టీయులో doctor of philosophy PhD అడ్మిషన్ల ప్రక్రియలో మరి కదలిక వచ్చిందనమాట. దరఖాస్తు చేసుకున్నటువంటి అభ్యర్థులకు జూలై 21, 22 తేదీల్లో ప్రవేశ పరీక్షలు నిర్వహించాలని అధికారులు అయితే మరి నిర్ణయించారనమాట. వాస్తవానికి పిహెచ్డి అడ్మిషన్ల నిమిత్తం ఈ ఏడాది మరి జనవరి 3న జేఎన్టీయూ అడ్మిషన్ విభాగం నోటిఫికేషన్ జారీ చేయగా 1000 మందికి పైగా అభ్యర్థులు దరఖాస్తులు అయితే సమర్పించారు. అయితే కొందరు అధికారుల నిర్లక్ష్యం ఫలితంగా పిహెచ్డి అడ్మిషన్ల ఫైలు 6 నెలల పాటు అడుగు ముందుకు పడలేదంట. సో ఫైనల్ గా ఇప్పుడైతే ఎగ్జామ్స్ డేట్స్ అయితే రావడం అయితే జరిగింది.